గుంటూరు గుంటూరు మిరప ఏంటో మీ సత్తా ఏంటో చూపించారవునా కాదా అని అడుగుతున్నా ఈరోజు గుంటూరు ర్యాలీ అదూర్స్ మనుషులు వస్తారు కానీ మీ జోష్ చూస్తే మాత్రం ఇప్పటి కూడా నాకు అర్థం కాలేదు ఎక్కడి నుంచి వచ్చింది జోష్ అని ఐదు సంవత్సరాల్లో మీ అందరూ పడిన బాధలు మీ ఇబ్బందులు భవిష్యత్తు మీద ఉండే మీ బెంగ అన్ని కలిపి ఈరోజు పిల్ల జిల్లా ముందుగూడ రోడ్డు మీదకి వచ్చేశారు నా జీవితంలో ఎప్పుడు చూడలేదు చిన్న పిల్లలు వాళ్ళకి ఎల్లో బట్టలేసి తండ్రి భుజాల మీద ఎక్కించుకొని ఒక జెండా కూడా ఇచ్చి ఊపుతూ చంద్రన్న ఈ బిడ్డల బాధ్యత నీది అని ఉన్నప్పుడు ఆ నమ్మకానికి నా జీవితం ధన్యమైపోయింది